Welcome to Vega nine news. Visakha జిల్లా పశ్చిమ నియోజకవర్గం తొంభై వార్డు విమాన నగర్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎంపీ భరత్, ఎమ్మెల్యే గణబాబు ఆవిష్కరించారు. తెలుగు జాతి యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించడం శుభ పరిణామమని ఎంపీ భరత్ తెలిపారు. రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడ్డాక ఎన్నో సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని ఎంపీ భరత్ తెలిపారు. గణబాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొమ్మిడి రమణ, విమన్ నగర్ కాలనీ అధ్యక్షులు, జిల్లా టీడీపీ కార్యదర్శి గొట్టిపాటి వెంకట సురేష్ కుమార్, చాయిస్ ఎలివేటర్ అబ్దుల్ బషీర్, వి నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
విమానార్ కాలనీ మన సత్యనారాయణ రాజు గారు మరియు దిలీప్.
వాళ్ళు మీటింగ్లు చేసుకోవడం అనేది ఎప్పుడు జరగదు. సాధారణంగా ఏదైనా ప్రోగ్రామ్ అయింటే ఇవాళ కుదరదు, ఇంకో రోజు చేద్దాము అని చెప్పేసేవాళ్ళం. కానీ అన్నగారి స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం కూడా మాకు గొప్ప అవకాశం కాబట్టి మీకు టైం కట్ చేసాం. అంటే లెవెన్ ఓ క్లాక్ వచ్చి కొంచెం తీరిగ్గా ఉండే బదులు తొందరగా చేయాలని కొంచెం ఒత్తిడి పెట్టి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఇంత ఎర్లీగా పెట్టినా సరే ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే ఇక్కడ కొంచెం డిసిప్లిన్, కమిట్మెంట్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నట్టు నాకు కనపడుతుంది. సో చాలా సంతోషం. అండ్ ఒక్కొక్కరు వాళ్ళ జీవితాల్లో కూడా ఏదో సాధించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం కూడా ఈ ఒక్క కాలనీకే పరిమితం అవ్వకుండా మీరు మీ ఆలోచనలు మిగతా కాలనీలు, పక్కన ఉన్న కాలనీలు కూడా స్ప్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ గణబాబు గారు అన్నట్టు తప్పకుండా వర్ధంతి రోజు ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు చెప్తాను. ఎందుకంటే మేము I'm only thirty six years old. విశాఖపట్నంలో మనకు తప్పకుండా భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి మళ్ళీ కలిసి గడపడానికి. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడే రిలాక్స్డ్గా మీ గురించి తెలుసుకుని, ఎందుకంటే కొంతమంది ఆర్మీలో పనిచేశారు, కొంతమంది ఆఫీసర్గా పనిచేశారు. ఇవాళ ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మేమందరం కష్టపడి పనిచేస్తాము. కానీ సమాజం అయితే ఇవాళ చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది.
రాష్ట్రంలో ఆదాయం లేదు, ఉద్యోగాలు కూడా గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా వాళ్ళు డెవలప్ చేయలేదు. ఏదైతే ఒక మంచి సమాజం తయారు చేయాలని ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ పెట్టారో, ఇవాళ మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఇవాళ కూటమి ప్రభుత్వం అనేక విషయాల మీద పనిచేస్తున్నారు, కానీ టైం పడుతుంది. మీ అందరు చేయాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్. మేము కష్టపడి పనిచేస్తాం కానీ అందరినీ డైరెక్ట్గా ప్రత్యక్షంగా మేము చేరలేం. పార్టీ మీద నమ్మకం, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళు మీ మెసేజ్ని పది మంది తీసుకెళ్ళండి. ఇవాళ అందరూ అన్నగారు అభిమానులు ఇక్కడ ఉన్నారంటే మీ అందరి క్వాలిటీ క్వాలిటీ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో నేను ఊహించగలుగుతాను. ఎందుకంటే ఎక్కువ మంది నేను ఇప్పుడు ప్రచారం చేసేటప్పుడు కూడా ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళే ఇంకా ఎనర్జెటిక్గా కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. ఈ కాలంలో పెరిగిన పిల్లలందరూ ఏంటంటే ఫోన్కి ఫోన్కి పరిమితం అయిపోతున్నారు. సో అది కూడా మీరు ఇవాళ యువరక్తంలో కూడా మీలాంటి ఆలోచనలు కొంచెం మీరు ఇవ్వాలి, మీ పిల్లల్లో కూడా, ఈ సమాజంలో కూడా. ఈ కొద్ది మాటలతో ఇవాళ నేను ముగిస్తాను.
మన కాలనీలో ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే కాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ రోజే నారా లోకేష్ గారు ఊర్లోనున్నారు, ఈరోజే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పెడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్యదా భావించొద్దు. మీరు ఇంత ఘనంగా జరుపుతున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈరోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి కార్యక్రమం వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉదయం నుంచి చాలా హెక్టిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన ఎంపీ గారికి కూడా. సో కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నందమూరి తారక రామారావు గారి గురించి మనందరికీ తెలిసిందే, ఎంతోమంది అభిమానులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అభిమానానికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆ డ్రీమ్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారికి నివాళులు అర్పించుకునేటువంటి ఒక అవకాశం మనందరికీ దక్కింది. నిత్యం మనకి ఇంకా యాక్టివిటీస్ ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి నెక్స్ట్ టైం మనకి ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఎలాగో మహానాడుకి వెళ్ళిపోతాం.
విగ్రహావిష్కరణ జరుగుతుంది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
విగ్రహావిష్కరణ జరుగుతుంది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.